బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డికి మరో బిగ్ షాక్ తగిలింది. ఆయనతో పాటు కుటుంబ సభ్యులపై చేవెళ్ల పీఎస్లో కేసు నమోదైంది. దామోదర్ రెడ్డికి సంబంధించిన భూమిని కబ్జా చేశారని బాధితుడు పీఎస్లో ఫిర్యాదు చేశారు. దామోదర్ రెడ్డి ఎర్రపల్లిలో 20 ఎకరాల 20 గుంటల భూమిని 2022లో కొనుగోలు చేశారు. సర్వే నంబర్ 32, 35, 36, 38లో ఫంక్షన్ హాల్ నిర్మించుకున్నారు. దామోదర్ రెడ్డి భూమికి పక్కనే jeevan reddy భూమి ఉంది. దీంతో 2023లో అక్కడున్న ఫంక్షన్ హాల్ను కూల్చేసిన jeevan reddy ఆ భూమిని కబ్జా చేశారు. కబ్జా చేసిన భూమికి రక్షణగా పంజాబీ గ్యాంగ్ను కాపలాగా పెట్టారు. తన ఫంక్షన్ హాల్ కూల్చేయడంతో నిలదీసేందుకు వెళ్లిన దామోదర్ రెడ్డిపై పంజాబ్ గ్యాంగ్ దాడికి పాల్పడింది. ఘటనపై చేవెళ్ల పోలీసులకు బాధితుడు ఫిర్యాదు చేశారు. jeevan reddy కుటుంబ సభ్యులపై 6 సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. కాగా ఇటీవలే అద్దె బకాయిలు 2.50 కోట్ల డబ్బులు చెల్లించకపోవడంతో ఆర్మూరు బస్ స్టేషన్ సమీపంలోని ఆయన షాపింగ్ మాల్ను సీజ్ చేశారు. షాపింగ్ మాల్ గేటుకు తాళం వేశారు ఆర్టీసీ అధికారులు. షాపింగ్ మాల్లో ఉన్న దుకాణదారులను బయటకు పంపించేశారు. వెంటనే మాల్ ఖాళీ చేయాలంటూ దుకాణదారులను హెచ్చరించారు. అది మరొక ముందే మరో ఘటన వెలుగులోకి వచ్చింది.